నువ్వు తల్లి మొన్న విజయవాడ నుంచి తెచ్చుకున్న దానికి ఇష్టమైన వడియాలండి, సగ్గుబియ్యం వడియాలు. సగ్గుబియ్యం వడియాలు అనుకున్నా, సగ్గుబియ్యమే. సో ఇంటికి వచ్చిన కాడి నుంచి ఆ వడియాలు వేపమని, కిచెన్లో నూనె పెట్టమని నన్ను ఫ్రై చేసేసింది అనమాట వడియాల్లాగా. సో నేను ఇంకా రాత్రి చెప్పాను, ధృతికి వెళ్ళేటప్పుడు నేను ఇస్తాను నీకు బాక్స్లోకి, అప్పుడు ఫ్రై చేసుకుందు అని చెప్పి ఇంకా చెప్పాను అనమాట. ఇంకా చెప్పాను కాబట్టి నేను మాట నిలబెట్టుకోవాలండి. పిల్లలకి ఎప్పుడైనా మన మీద ట్రస్ట్ రావాలి అంటే మనం నార్మల్ పిల్లల్ని మభ్యపెట్టినట్టు వీళ్ళని మభ్యపెట్టకూడదండి. ఎందుకంటే వీళ్ళంతా ట్రస్ట్ మీద వర్కౌట్ అవుతుంది అనమాట. సో మనం రేపు ఇస్తాము అని ఏదన్నా ఒక విషయం చెప్పామంటే ఖచ్చితంగా ఇచ్చే తీరాలన్నమాట. అలా మీరు ఇవ్వగలిగితేనే వాళ్ళకి మాట ఇవ్వాలండి, లేకపోతే ట్రస్ట్ బ్రేక్ అయిపోతుంది అనమాట. ఒక్కసారి ట్రస్ట్ బ్రేక్ అయిపోయింది అనుకోండి, వాళ్ళు మన ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవడం మానేస్తారనమాట. సో నాకు ధృతిలో మా నుషికాతో నేను వర్కౌట్ చేస్తున్నప్పుడు నాకు నేర్పించిన విషయం ఇది. ఎప్పుడన్నా పిల్లలకి మనము ఆల్టర్నేట్ ఇస్తున్నప్పుడు వాళ్ళ ట్యాంట్రమ్ని తగ్గించడానికో లేకపోతే వాళ్ళకి కావాల్సింది కాకుండా వేరేది మనం ట్రాన్సిషన్ చేస్తున్నప్పుడు, అంటే సబ్స్టిట్యూట్ ఇస్తున్నప్పుడు ఆ విషయం మనం నిలబెట్టుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నుషిక ఏదో కావాలని అడిగింది అనుకోండి, అది అవైలబుల్గా లేదనుకోండి, అంతే. ఇప్పుడు వడియాల సంగతే చెప్తాను. వడియాలు రాత్రి 10ంటికి వేపమని అడుగుతుంది అనమాట. నో నాన్న, నైట్ అయిపోయింది, నీ డిన్నర్ అయిపోయింది, సో వడియాలు ఇప్పుడైతే ఏపను, టుమారో మార్నింగ్ నేను తప్పకుండా చేసేస్తా. టుమారో మార్నింగ్ నువ్వు సెంటర్కి వెళ్ళేటప్పుడు నేను వడియాలు నువ్వే వేపుదు, నేను హెల్ప్ చేస్తాను, వేపి నువ్వు ధృతికి తీసుకెళ్దు అని చెప్పి నేను మాట ఇచ్చానండి. సో ఈరోజు నేను ఆ మాట ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి, నుష్కకి చెప్పాను కాబట్టి. సో ఈరోజు నేను బద్దకిచ్చేసి రేపు బద్దకిచ్చేసి నెక్స్ట్ టైం దాన్ని ఊరుకోమ్మా ఇలా చేస్తాను అని నేను ఆప్షన్ ఇచ్చాను అనుకోండి, అది తీసుకోదనమాట. ఎందుకంటే మా అమ్మ చెప్పిద్ది కానీ చేయదు అన్న మోడ్లో ఉంటుందన్నమాట. సో ఎప్పుడైనా సరే ఈ పిల్లలకి మనం ట్రాన్సిషన్ చేస్తున్నప్పుడు లేదంటే సబ్స్టిట్యూట్ నేర్పిస్తున్నప్పుడు మనం ఇచ్చిన మాట తప్పకుండా నిలబెట్టుకోవాలి.